హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి ఏప్రిల్ నెల జీతాలు పెన్షన్ బిల్లులకు సంబంధించి లైన్ క్లియర్ అని అయితే ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. ఒక్కసారి ఆ వివరాలన్నీ కూడా వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఉద్యోగుల విషయానికి వస్తే నిధి యాప్లో అయితే పే స్లిప్స్ అయితే అందుబాటులోకి అయితే వచ్చాయండి. ఒకసారి పే స్లిప్స్ను గమనించినట్లయితే డిఏ అయితే జమ కావడం జరిగింది. అంటే డిఏ యాడ్ అయితే అయ్యిందండి. అంటే ఏప్రిల్ నెల జీతాలు పెన్షన్లతో పాటు డిఏ కూడా అందరికీ కూడా జమ అవుతుంది అన్నట్టు సమాచారం. అయితే పెన్షన్లకు ఎక్కడా కూడా పే స్లిప్స్ సిఎఫ్ఎంఎస్లో అయితే డౌన్లోడ్ అవుతున్నట్టు ఎక్కడా కూడా సమాచారం అయితే లేదండి. మొత్తానికి ఉద్యోగులకు మాత్రమే పే స్లిప్స్ అయితే అందుబాటులోకి వచ్చాయి. ఇక పెన్షన్లకు ఈరోజు లేదా రేపటిలోపు ఈ పే స్లిప్స్ అనేటివి డౌన్లోడ్ అవుతాయి. ఇక ఉద్యోగులకి సంబంధించి ఈసారి ఒకటవ తారీఖుని జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ అవుతాయి అన్నది బ్రేకింగ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. ఎలక్షన్ల నేపథ్యంలో ఒకటి రెండు తారీఖులోనే పూర్తి స్థాయిలో జీతాలు పెన్షన్లు అనేటివి జమ అవుతాయి అన్నదండి బ్రేకింగ్ న్యూస్. మరి చూడాలి ఎంత మటుకు జమ అవుతాయో. అదేవిధంగా ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీల్లో ఎస్టీఓ గారు అప్రూవల్ చేసిన బిల్లులన్నీ కూడా ఇప్పుడు గ్రీన్ ఛానల్లోకి మరియు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో అయితే ఉన్నాయండి. ఈసారి బిల్లుల్లో కూడా కదలిక అనేది వేగవంతంగా ఉంది కాబట్టి బహుశా ఒకటి రెండు తేదీల్లోనే జమ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయని అయితే చెప్పుకోవచ్చు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.